నమస్తే, welcome to Telugu Popular T V. Cine నటుడు Mohan Babu నిన్న జర్నలిస్టుల మీద చేసిన దాడి మీ గురించి మనతో మాట్లాడడానికి అనలిస్ట్ పాపిరెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, నిన్న జరిగిన ఇష్యూ మీద మీ కామెంట్ ఏంటండి?
ఇప్పుడు నందగారు, ఇది అసలు ఇది ఒక విధంగా Mohan Babu గారి ఇది పూర్తిగా ఇది కుటుంబ వ్యవహారం.
సార్.
కుటుంబ వ్యవహారం ఏమైందంటే కుటుంబ వ్యవహారం కుటుంబ వ్యవహారం లెక్కన ఉంటే అయిపోదని అది కుటుంబ వ్యవహారం ఆ గొడవలు ఎక్కువై పోలీస్ స్టేషన్ కు పోవడం జరిగింది కేసు. పోలీస్ స్టేషన్ లో వాళ్ళకు ఫిర్యాదు చేసుకోవడం, దీంతో ఏంటంటే మీడియా కూడా కొంత ఎంటర్ అయింది. సరే, మీడియా ఇప్పుడు సెన్సేషనల్ ఇష్యూస్ కవర్ చేస్తారు కాబట్టి మీడియా కూడా ఎంటర్ అయింది.
ఓకే.
మీడియా ఎంటర్ అయిన తర్వాత మా ప్రైవేట్ అంటే మా ఇంట్లోకి మీరు ఎట్లా వస్తారని ఆయన కొట్టిండు. అయితే ఒకటేంటంటే మీడియా అనేది ఒక విషయం కవర్ చేయడానికి పోవచ్చు. ఒకవేళ ఆయనకి ఇష్టం లేకపోతే అభ్యంతరం చెప్పొచ్చు, మీది మా వ్యక్తిగత కుటుంబ విషయం, ఈ మీడియాకు దీనిలో రోల్ లేదు, బాధ్యత లేదు, ఇది మీడియా ఇష్యూ కాదు, పబ్లిక్ ఇష్యూ కాదు, మా ప్రైవేట్ ఇష్యూ అని చెప్పొచ్చు. కానీ ఆయన ఆయన స్థాయిని మర్చిపోయి, వయసును మర్చిపోయి ఆ విధంగా జర్నలిస్ట్ మాత్రం చాలా తప్పు. ఎందుకు తప్పు అంటే అది ఆయన ఒక జర్నలిస్ట్ కు హెడ్ ఇంజరీ అయింది, భారీ దెబ్బలు తాకినాయి, మిగతా వాళ్ళు కూడా దెబ్బలు తాకినాయి. అంటే ఒక తన స్థాయిని తన ఏజ్ని మర్చిపోయి ఒక విధంగా ఒక మనిషి ఆ విధంగా చేయడం, ఆయన ఐకాను, సమాజంలో గుర్తింపు ఉన్నది, యాక్టర్, ఇవన్నీ ఉన్నప్పుడు ఆయన స్థాయి ఆయన గౌరవం కాపాడుకోవాలి. ఆయన గౌరవం అట్లా కాకుండా ఆయన మామూలుగా ఒక మామూలు మనిషిగా రాగద్వేషాలతో పోయి ఆ మీడియా వాళ్ళని కొట్టడం అనేది మాత్రం తీవ్రమైన తప్పు. ఆ అక్కడ జరిగింది ఏంటంటే పాపం ఎవరైతే ఆ న్యూస్ కవర్ చేయడానికి వేరో వాళ్ళు దెబ్బలు తిన్నారు.
ఓకే.
కాబట్టి ఇది మనం ఒక విధంగా దీన్ని అందరూ కూడా ఖండించాలి తప్పకుండా. ఇది దానికి అయ్యే ఖర్చులు కానీ, అంటే ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాడు ఆ దెబ్బలు తిన్న టీవీ నైన్ కరస్పాండెంట్, ఆయనకు జరిగే వ్యయం కానీ, హాస్పిటల్ వ్యయం కానీ, మిగతా డ్యామేజెస్ అన్ని కూడా ఖచ్చితంగా Mohan Babu గారు కట్టియాలి.
అవును.
కట్టించడానికి కూడా మేము మీడియా కూడా చాలా అలర్ట్గా ఉండి అట్లా చేయాలి. ఎందుకంటే ఈ మీడియా న్యూస్ కవర్ చేయడం పోయేటప్పుడు అనేకమైన రిస్క్, అంటే రిస్క్ అంటే కొంత విధమైన ఒక విధమైన సమస్యలు ఉంటాయి. ఆ రిస్క్ ఫేస్ చేసేటప్పుడు మీ మీడియా మీరందరూ ఒకటిగా యూనిట్ గా ఉండి ఇటువంటి ఏమైనా జరుగుతున్నప్పుడు మీరందరూ కూడా నష్టం జరగకుండా కానీ, నష్టం జరిగితే నష్ట నివారణ కోసం కానీ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నా ఉద్దేశంలో నేను అయితే ఈ నష్టపరిహారం అయితే తప్పకుండా Mohan Babu గారు ఏదైతే ఆ కరెస్పాండెంట్ దెబ్బలు తాకినాయో వాళ్ళకి పెట్టాలి, పెట్టి ఆయన మంచి చేయాలి. తర్వాత ఇంకోసారి ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది.
ఇప్పుడు ఈ ఇష్యూలో ఎవరిది తప్పు అంటారు? మీడియాదా లేకపోతే మోహన్ బాబుదా, ఎవరిదండి?
ఇప్పుడు నేను అదే చెప్పినా కదా, ఇప్పుడు ఇది ముఖ్యంగా కుటుంబ తగాదా, కుటుంబ తగాదాలు, ఆస్తుల తగాదా. అంటే మంచు Mohan Babu, విష్ణు, మనోజ్, ఆమె బిడ్డ, ఈ ఈ నలుగురి వ్యవహారము అది జరుగుతున్నంతసేపు అది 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 విత్ ఇన్ the ఫ్యామిలీలో జరిగినంతసేపు ఏం కాదు. కానీ ఎప్పుడైతే కొట్టుకోవడం, వీళ్ళంతా పోయి పోలీస్ కేసులు పెట్టడం, అది ఎప్పుడైతే పబ్లిక్ రావడం జరిగిందో, పబ్లిక్ రావడంతో మీడియా కూడా కొంత ఇంట్రెస్ట్ చూపెడుతుంది.
ఓకే.
కానీ ఆ విధంగా వీళ్ళు తొందరపడి పోవడం కూడా ఒక విధంగా అనవసరంగా దెబ్బలు పడ్డం, అదొకటి. రెండోది ఏంటంటే ఇంకొక వైపు ఆర్గ్యుమెంట్ ఏమొస్తుందంటే అది పర్సనల్ విషయాలు మీడియా అంత అత్యుత్సాహం చూపెట్టడం అంత అవసరమా అనేది కూడా ఒకటి వస్తుంది. కానీ ఏదైనప్పటికీ కూడా మీడియా కొన్ని ఇక్కడ సమస్య ఏంటంటే మీ ఇప్పుడు మీ మీరందరు కరస్పాండెంట్స్, ఒకవేళ మీడియా ఓనర్స్, మీడియా మేనేజ్మెంట్ మీరు ఆ ఈవెంట్ కవర్ చేయమంటే మీరు పోవాల్సి వస్తుంది అక్కడ, మీ మీ ఇష్టాయిష్టాలు ఏముండవు.
అవును.
ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే అక్కడ మీడియా మేనేజ్మెంట్, Mohan Babu గారు అందరు కూడా ఎవరికేం కాలేదు, కానీ ఈ మీడియా న్యూస్ కవరేజ్ చేసే ఎవరైతే మీ కరస్పాండెంట్స్ ఉన్నారో వాళ్ళు దెబ్బలు తాకినాయి, ఆయనకు హెడ్ ఇంజరీ అయింది, హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. బట్ ఆయన కానీ మిగతా వాళ్ళకి ఎవరికైతే ఇంకొకరికి కూడా దెబ్బలు తాకినాయి కాబట్టి వాళ్ళకు మాత్రం న్యాయం జరగాలి. రెండోది ఏంటంటే మీడియా పైన దాడి అంటే మీడియాపై దాడి అంటే అది ముఖ్యంగా మీ ఎవరైతే స్పాట్లు ఉండి ఫీల్డ్ మీద ఉండి మీడియా న్యూస్ కవరేజ్ చేస్తారో వాళ్ళే దాన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాలు జరగకుండా అటు మీడియా మేనేజ్మెంట్ తో కూడా మీరు అడగాల్సి ఉంటుంది, ఇటువంటి మేము కవరేజ్ చేసినప్పుడు జరిగే నష్టం ఎవరు భరిస్తారు ఇదంతా. కాబట్టి ఇవన్నీ కూడా ఒక సమస్య ముందుకు వచ్చింది కాబట్టి మీ కూలంకషంగా పూర్వాపరాలు చర్చించుకొని భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండడం కోసం ఎటువంటి మనం నివారణ చర్యలు తీసుకోవాలి. ఏమైనా ఇటువంటి చర్యలు జరిగితే ఎవరైతే నష్టపడ్డారో ఈ కరస్పాండెంట్స్ వాళ్ళకి ఎటువంటి రక్షణ ఉండాలి, అటు భౌతికంగా రక్షణ ఉండాలి, ఫైనాన్షియల్ గా రక్షణ ఉండాలి, వాళ్ళ జాబ్ కూడా రక్షణ ఉండాలి, మిగతా విషయాలు కూడా రక్షణ ఉండాలి. కాబట్టి ఆ రక్షణ వైపు కూడా ఈ మీడియా దృష్టి పెట్టాలి మేనేజ్మెంట్స్.
ఈ దాడిని ఖండిస్తున్నారా మీరు?
ఏది
ఈ దాడి నిన్న జరిగిన దాడిని ఖండిస్తున్నారా?
ఆ దాడిని ఖండిస్తాను, దాడిని ఖండించడమే కాదు, తీవ్రంగా ఖండిస్తాను. ఎందుకంటే కొట్టడమే తప్పు.
అదేలేండి.
ఒకవేళ మీడియా ఒకవేళ పర్మిషన్ లేకుండా పోయినా కూడా మర్యాద చెప్పొచ్చు, ఇది నా కుటుంబ వ్యవహారము, మీకు మీడియాకి ఇక్కడ మీకు స్థానం లేదు, పబ్లిక్ ఇష్యూ కాదు, దయచేసి వెళ్ళిపోమంటే వాళ్ళు వెళ్ళిపోకుండా మొండిగా ఉంటే మేము కవర్ చేస్తామంటే అప్పుడు ఆయన జరిగినా బాగుండేది.
అవును,
కానీ ఆయన సడన్ గా వచ్చి అటాక్ చేయడం, కొట్టడం, ఒక కరెస్పాండెంట్ తీవ్రంగా గాయపడడం, ఆయన హాస్పిటల్లో ఉండడం, ఇది తప్పు.
అదేలేండి.
ఇది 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 మాత్రం ఖచ్చితంగా ఖండించాల్సిందే. ఇది అందరూ కూడా మీ మీడియా వాళ్ళు కూడా దీని మీద ప్రొటెస్ట్ చేసి ఆ ఎవరైతే దెబ్బలు తిన్నారో కరెస్పాండెంట్ ఉన్నారో ఆయన న్యాయం జరిగేటట్టు కూడా చేయాల్సిన బాధ్యత కూడా మీ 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 అందరి కరెస్పాండెంట్స్ మీద, మీ యూనియన్ మీద, మీ అందరి మీద ఉంటుంది.
Okay, thank you sir.